కృష్ణకుమార్ 75లో SRR కాలేజీలో చదువుకోవడం జరిగింది. 79లో వైస్ ప్రెసిడెంట్ చేశాను. అట్లాగే 95 నుంచి 2010 వరకు డిప్యూటీ మేయర్గా, అపోజిషన్ లీడర్గా కార్పొరేషన్లో చేయడం జరిగింది. అప్పుడే సోదరులు శంకర్ గారు కానీ కార్పొరేషన్లో కాశీనాథ్ గారు కూడా కార్పొరేటర్లుగా ఉండటం జరిగింది. మొట్టమొదటగా SRR కాలేజీ వ్యవస్థాపకులు రాజా రంగాయప్ప గారు, చుండూరు వెంకటరెడ్డి గారికి మీ జోహార్లు అర్పిస్తూ ప్రారంభిస్తున్నాం. ఈ విద్యార్థి లోకానికి వారి యొక్క మనుగడకి వారు ఎంతో కష్టపడి 1941లో 2 దఫాలుగా 66 ఎకరాలు 67 సెంట్ల భూమిని కొనుగోలు చేయటం జరిగింది. ఆ తర్వాత 6 సంవత్సరాలు వారే కాలేజీని నడపడం జరిగింది. తదుపరి 1947లో గవర్నమెంట్కి ఈ కాలేజీని అప్పచెప్పడం జరిగింది. మరి మాకన్నా ముందు సీనియర్లు దేవినేని నెహ్రూ గారు కానీ, సుబ్బరాజు గారు కానీ, అట్లాగే ఉమామహేశ్వర కానీ, వారి కింద మేము జూనియర్లుగా మేమందరం ఆ రోజు నుంచి కూడా పోరాటం జరుగుతున్నాం. ఈ మరి గత 2 శతాబ్దాలుగా మేమందరం కూడా మా యొక్క నాయకత్వంలో మా వెనుక అనేక మంది విద్యార్థుల్ని, కోడికట్టిన ఓల్డ్ స్టూడెంట్స్ అందరినీ ఈ పోరాటం జరగడం జరిగింది. ఆ స్థలంలో మాకు చెందిన SRR కాలేజీ స్థలంలో మేము అడుగు పెడితే మా అందరి మీద కేసులు పెడతాం జరిగింది వాళ్ళు. ఈరోజు చెప్తున్నాం, ఆ స్థలం మాది, ఆ స్థలంలో మీరు అడుగు పెడితే మీకు సరైన శిక్షలో కోర్టు విధిస్తుంది, ఆఫీసులు యాక్షన్ తీసుకుంటారు కూడా అని చెప్తూ తెలియజేస్తున్నాం. మేము అక్కడ ప్రభుత్వాన్ని, అందుట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ముఖ్య పాత్ర తీసుకున్నారు. కలెక్టర్ గారిని ఈ ఫైల్ అంతా తెప్పించుకుని స్టడీ చేసి దీని మీద వెంటనే 22A కింద ఆయన నోటీస్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ కలెక్టర్ గారు అట్లా మున్సిపల్ కమిషనర్ గారు కానీ అనేక శాఖలన్నింటికి కూడా పంపించడం జరిగింది. అది మీకు కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ కాలేజీ స్థలం ముందు ముందు అనేక మంది విద్యార్థులు చదువుకునేటువంటి అవకాశం పీజీ సెంటర్లు ఏర్పాటు చేయడానికి ఆ స్థలాన్ని ఉపయోగించవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.